Hello friends, welcome to Sainika. Friends, Agniveer Rally 2024కు సంబంధించి మనకు షెడ్యూల్ అనేది రావడం జరిగిందండి, ఎగ్జామినేషన్ షెడ్యూల్, రైట్. సో ఎక్కువ లేట్ చేయకుండా వెబ్సైట్ ద్వారా షెడ్యూల్ అనేది joinindianarmy.nic.in ద్వారానే మనం తెలుసుకుందాం. ఇది అఫీషియల్ మనకు వెబ్సైట్ అండి, రైట్. సో ఇక్కడ మనం ఇక్కడ స్క్రోలింగ్లో వస్తుంటుంది కామన్గా, right, schedule of online common entrance examination అనేసి, రైట్. సో మనం ఒక్కసారి ఇక్కడ మనం క్లిక్ చేసామంటే చూద్దాం. సో ఇక్కడ మనకు ఒక పీడిఎఫ్ అనేది ఓపెన్ కావడం జరుగుతుంది, రైట్. సో పీడిఎఫ్లో మనం చాలా క్లారిటీగా, రైట్, కొంచెం సైజ్ పెద్ద చేసి చూపిస్తానండి. సో ఇక్కడ చాలా క్లారిటీగా క్లియర్గా ఇవ్వడం జరిగిందండి. ఇక్కడ మనకు చూస్తే ఆ exam schedule online common entrance examination 2024 అనేసి మనకు చాలా క్లియర్గా ఇక్కడ ఇవ్వడం జరిగింది అనమాట, right. So online exam common entrance exam 2024, right. ఇక్కడ మనకు చూస్తే మనకు జీడీ వాళ్ళకు ఎప్పుడుంది, ఇంకా ట్రేడ్మెన్ వాళ్ళకి ఎప్పుడుంది, ఇంకా ఎక్సెట్రా ఎవరైతే అప్లై చేస్తున్నారో వాళ్ళకి ఎప్పుడెప్పుడు ఎగ్జామినేషన్స్ ఉన్నాయి అనేది వాళ్ళ డేట్స్ కూడా మనకు చాలా క్లియర్గా ఇవ్వడం జరిగింది అనమాట, రైట్. సరే మనం చూద్దామండి. ఇక్కడ ఫస్ట్ వచ్చేసి 22 ఏప్రిల్ డేట్కి అనేది మనకి ఇవ్వడం జరిగింది, right. So 22 April, so 22 మూడు మూడు షిఫ్ట్లు జరుగుతాయండి. ప్రతి ఒక్క రోజుకు 3 షిఫ్ట్లు జరుగుతాయి, 22nd, 23rd, 24th, 25th, right. So దీని తర్వాత వచ్చేసి మనకు 25th వరకు మనకు కామన్గా 25th and yes exactly 29th వరకు, 29 వరకు మనకు అగ్నివీర్కి సంబంధించి జీడీకి మాత్రం ఇక్కడ షెడ్యూల్ అనేది ఇవ్వడం జరిగింది అనమాట, రైట్. అగ్నివీర్ జనరల్ డ్యూటీ వరకు మనకి 22 నుంచి 22, 23, 24, 25 అండ్ 29వ తారీఖు కూడా మనకు జనరల్ డ్యూటీ ఇవ్వడం జరిగింది. దీని తర్వాత వచ్చేసి మనకు వచ్చేసి ఆ 29 తర్వాత వచ్చేసి 30వ తారీఖు 4 షిఫ్ట్లు ఉన్నాయండి. 30వ తారీఖు 4 షిఫ్ట్లో ఒక్కొక్క షిఫ్ట్లో ఒక్కొక్క రకమైన వాళ్ళకి ఇవ్వడం జరిగింది అనమాట, right. Agniveer general duty women పోలీస్కు first shift ఇవ్వడం జరిగింది. అగ్నివీర్ టెక్నికల్కు సెకండ్ షిఫ్ట్ ఇవ్వడం జరిగింది. అగ్నివీర్ ట్రేడ్మెన్ 8th class వాళ్ళకి థర్డ్ షిఫ్ట్ ఇవ్వడం జరిగింది, right. Agniveer tradesmen 10th class వాళ్ళకి ఫోర్త్ షిఫ్ట్ ఇవ్వడం జరిగింది. ఇలా 4 షిఫ్ట్లు 30వ తారీఖు ఒకే రోజు ఈ నాలుగు ట్రేడ్స్కు సంబంధించి ఎగ్జామినేషన్ అయిపోతుంది అనమాట. దాని తర్వాత వచ్చేసి మే 2వ తారీఖు తీసుకుంటే మే 2వ తారీఖు కూడా ఈ సోల్జర్ నర్సింగ్ అసిస్టెంట్ ఇవ్వడం జరిగిందండి. మనకు కామన్గా మనం అప్లై చేసుకునే దానికి మే 2వ తారీఖు soldier nursing assistant, soldier nursing assistant 2 షిఫ్ట్లు ఇవ్వడం జరిగింది. రిమైనింగ్ ఏవైతే ఉన్నాయో అవి మనకు సంబంధించింటి కావండి, అవి వేరేటి, రైట్. లాస్ట్లో మనకు 3వ తారీఖు ఎప్పుడుంది, 3వ తారీఖు మే 3వ తారీఖు అగ్నివీర్ క్లర్క్కు సంబంధించి ఎగ్జామినేషన్ మనకు షెడ్యూల్ చేయడం అయితే జరిగింది, రైట్. ఇక్కడ ఏదైతే 3వ తారీఖు షెడ్యూల్ చేశారో 9:30కు, రైట్? 50 క్వశ్చన్స్ ఉంటాయి కామన్గా, అది అందరికీ తెలిసిందే. రైట్? సో 9:30కు షెడ్యూల్ చేశారు. ఎవరైతే ఎగ్జామ్ ఇస్తున్నారో దాని తర్వాత ఇమ్మీడియట్గా చూడండి, మీరు టైపింగ్ టెస్ట్ కూడా కంపల్సరీగా అదే రోజు మనకు ఇవ్వడం జరుగుతుంది. టైపింగ్ టెస్ట్ అనేది ఇవ్వడం జరిగింది, రైట్? ఇక్కడ డ్యూరేషన్ వచ్చేసి 30 మినిట్స్, టైపింగ్ 30 మినిట్స్. దాదాపుగా మనకు ఏ టైంకి ఇచ్చాడండి, దాదాపుగా మనకు 11:30 నుంచి 12 గంటలకు మధ్యలో మనకు ఈ టైపింగ్ టెస్ట్ కూడా కండక్ట్ చేయడం జరుగుతుంది. అంటే 8:30 నుంచి 9:30కు ఎగ్జామ్ అవుతుంది, మళ్ళీ 11:30 నుంచి 12 వరకు టైపింగ్ టెస్ట్ ఉంటుంది. అగ్నివీర్ ఆఫీస్ అసిస్టెంట్ అంటారండి, నవేడేస్ వచ్చేసి ఆఫీస్ అసిస్టెంట్, ఇది ఓల్డ్ వర్షన్ వచ్చేసి క్లర్క్ అనమాట, రైట్? అర్థం చేసుకోవాలి, రైట్? సో ఈ క్లర్క్ ఎస్కేటి రెండు కామన్గానే ఉంటాయి, రైట్? సో ఈ విధంగా మనకు ఎగ్జామినేషన్ షెడ్యూల్ రావడం జరిగింది. సార్ మరి అడ్మిట్ కార్డు విషయం ఏంటి, అడ్మిట్ కార్డు ఎప్పుడు వస్తుందండి, రైట్? సో ఈరోజు సాయంత్రం నుంచి మనకు రేపు మోస్ట్లీ ఇది 13వ తారీఖు కదా, నేను ఆల్రెడీ మనం వీడియో చేసి చెప్పడం జరిగింది 14 లేదా 15 అనేసి. బట్ 14, 15 వరకు వెయిట్ చేయాల్సినంత అవసరం ఉండకపోవచ్చు, మోస్ట్లీ రేపే, రైట్? రేపు అంటే మనకు 13th ఏప్రిల్ కదా, 13th ఏప్రిల్, right? 13th కానీ 14th ఏప్రిల్ కానీ మనకు ఇక్కడ అడ్మిట్ కార్డ్స్ అనేది కన్ఫర్మ్గా రావడం జరుగుతుంది. చెక్ చేసుకోవచ్చు మీ యొక్క సెంటర్స్ వీటి ఎక్కడెక్కడ పడ్డాయని. వన్స్ అగైన్ నేను చెప్తున్నాను చూడండి, చాలా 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 ఈజీగా జాబ్ కొట్టుకునేదానికి ఇది ఒక మంచి అవకాశము అగ్నివీర్కి సంబంధించి. ఏం సార్ అట్లా అంటారు, మాకు 4 ఏళ్ళే కదా అది ఇది అనేసి చాలా నెగిటివ్గా కూడా ఆలోచించవచ్చు, బట్ మీకు చాలా చాలా పాజిటివ్ కాబోతుందండి, right? So there are 90% chances మీకు పర్మనెంట్ అయ్యేదానికి కూడా ఉన్నాయి, రైట్? పర్మనెంట్ అయ్యేదానికి కూడా 90% ఛాన్సెస్ ఉన్నాయండి, రైట్? సో అండ్ ఈజీగా కాంపిటీషన్ చాలా తక్కువ ఉంటుంది కంపారిటివ్లీ, ముందు నుంచి పోల్చుకుంటే చాలా తక్కువే కాంపిటీషన్ ఉంటుంది కాబట్టి మీకు మంచి ఛాన్సెస్ ఉన్నాయి. ఎక్కువగా మరీ అంటే మనకి ఎగ్జామ్లో ఈ 70, 80, 90 రావాల్సిన అవసరం లేదు. 50, 45 to 50, 55 ఆ రేంజ్లో వచ్చినా కూడా మీకు మెరిట్లో మాత్రం సెకండ్ బోర్డు కొట్టినా కూడా మీకు మెరిట్లో పేరు వచ్చే ఛాన్సెస్ అయితే ఎక్కువగా ఉన్నాయండి, రైట్? సో మనం మీకు ఆలస్యం చేయకుండా ఇంకా ఎవరైతే నెగ్లిజెన్సీ చూపిస్తున్నారో ఆ ఎగ్జామ్స్ ఈ ఎగ్జామ్స్ అవన్నీ ఇవన్నీ, రైట్? సో ఆలస్యం చేయొద్దండి. ఈ యొక్క 10 డేస్ అయినా కూడా మీరు పర్ఫెక్ట్గా చదువుకోండి సార్. ఈ యొక్క 10 డేస్ అయినా పర్ఫెక్ట్గా చదువుకోండి. మనకు జస్ట్ 99 రూపీస్లోనే ఈ 10 డేస్లో మీరు ఏం చేయగలరు అనే విధంగానే మీకు అక్కడ ఆ పీడిఎఫ్లు కానీ టెస్ట్ సిరీస్లు కానీ ఇవ్వడం జరిగింది. చాలా పర్ఫెక్ట్గా ఈ 10 డేస్లో చదువుకున్న మీరు 100% అక్కడ పాస్ అవుతారు, అది మాత్రం గ్యారంటీ. ఎందుకంటే వచ్చే క్వశ్చన్స్ ఏ విధంగా వస్తాయని మనకు చాలా క్లారిటీ ఉంది కాబట్టి అలాంటి పీడిఎఫ్లు మీకు అక్కడ చేసి ఇవ్వడం జరిగింది. ఈవెన్ కరెంట్ అఫైర్స్ కూడా ఇంక్లూడ్ చేయడం జరిగింది, రైట్? సో అవి మనకు చాలా చాలా ఇంపార్టెంట్ అనమాట. అవి చదువుకున్నా కూడా మీరు ఎగ్జామ్ అనేది పాస్ అవుతారు, అది మాత్రం guarantee, right? So Sainika app download చేసుకోండి. సైనికలో జస్ట్ 99 రూపీస్కే ఈ కోర్స్ ఉంటుందన్నమాట, టెస్ట్ సిరీస్ కోర్స్. లేదు అర్థమెటిక్ రీజనింగ్ సపరేట్ కావాలన్నా కూడా దానికి జస్ట్ 99 రూపీస్కే ఈ కోర్స్ అనేది ఉండడం జరుగుతుంది, రైట్? సో there after చూడండి, ఇంతటితో కాలేదు, ఇంతటితో జాబ్ వచ్చింది అన్నట్టు కాదు. ఎగ్జామ్ పాస్ అయితే జస్ట్ ఫిజికల్ పాస్ అయితే జాబ్ వస్తున్నట్టు కాదు. Adaptability Test అని ఇంకొకటి ఉంది, నేను చెప్తానే ఉన్నానండి, ప్రతిసారి చెప్తానే ఉన్నా.
Adaptability Test అని ఒకటి ఉంటుంది అనమాట. ఈ Adaptability Test కూడా చాలా చాలా ఇంపార్టెంట్. అది మీ మొబైల్లోనే రాసుకోవాల్సి వస్తుంది. అది మీరు ఎగ్జామ్ సెంటర్లోకి వెళ్ళాలన్నమాట. ఎక్కడైతే మీ ఫిజికల్ జరుగుతుందో అక్కడే మీరు టెస్ట్ ఇవ్వాల్సి వస్తుంది, రైట్? సో అది కూడా క్లారిటీగా చెప్తున్నా, ఎక్కడైతే ఫిజికల్ జరుగుతుందో అక్కడే టెస్ట్ ఇవ్వాల్సి వస్తుంది mostly, right? So adaptability test కూడా చాలా చాలా ఇంపార్టెంట్. దాని యొక్క ఎలా చదవాలి, క్వశ్చన్స్ ఎలా వస్తాయి అని ఎవరికి తెలియదు, చాలా ఎవరికి క్లారిటీ లేదు, రైట్? సో Adaptability Test గురించి మనం చాలా క్లారిటీగా ఉన్నాం. దానికి సంబంధించి కూడా మీకు కోర్స్ అనేది మీకు లాంచ్ చేస్తాం అగ్నివీర్ మనకు సైనిక యాప్లో, రైట్? సో మిస్ అవ్వద్దండి అవకాశం మాత్రం. Wish you all the best. Admit cards రేపు కానీ ఎల్లుండి కానీ మీకు 100% రావడం అయితే జరుగుతుంది. Wish you all the best. Thank you, thank you very much. జై హింద్.